పట్టిసీమ నిధుల్లో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం అదే సంవత్సరంలో పని పూర్తయినా కూడా బోనస్ కింద ఇచ్చేసి పట్టిసీమలో విపరీతమైన కరప్షన్ జరిగింది. గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టులు అయితే వాళ్ళ కుంభకోణాలు రోజు పేపర్లలో కనిపిస్తూనే ఉన్నాయి. దాదాపుగా కాస్ట్ ఎస్టిమేట్లు విపరీతంగా విపరీతంగా పెంచుతూ ఉన్నారు. విపరీతంగా పెంచిన తర్వాత మీకు నచ్చిన కాంట్రాక్టర్లకు మాత్రమే ఆ వర్కులు తీసి వాళ్ళు రింగు ఫామ్ చేసి ఎక్కువ రేట్లకు పనులు చేసేటట్టుగా జరుగుతూ ఉన్నాయి.
రెండు వేల నాలుగో సంవత్సరంలో జలయజ్ఞం ధనయజ్ఞం పేరిట ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లతో వీళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం ధనయజ్ఞం మొదలుపెట్టాడు అధ్యక్ష. రెండు వేల తొమ్మిది పది వచ్చేపాటికి ఈ అంచనాల్ని డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు, జూన్ రెండు వేల పద్నాలుగుకి ఎనభై ఒక్క వేల నూట తొంభై ఐదు కోట్లు పెరిగాయి అధ్యక్ష. ఒక్క రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే సుమారు అరవై మూడు వేల కోట్ల అంచనాలు పెంచి దెయ్యాలు వేదాలు వల్లిస్తూ ఉన్నాయి అధ్యక్ష. వీళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు, ఆయన ఆత్మ, ఆయన కొడుకు రా జగన్మోహన్ రెడ్డి మొబిలైజేషన్ అడ్వాన్సుల్లో పంది కొక్కులాగా మెక్కారు అధ్యక్ష. బెంగళూరులో కట్టిన నీ ముప్పై ఎకరాల బంగ్లా కూడా ఈ మొబిలైజేషన్ అడ్వాన్సులో మెక్కిన డబ్బు.